కండక్ట్ చేద్దాం అనుకున్నాం. ఇప్పుడు మన శ్రీనివాస్ గారు కానీ నరేష్ గారు ఎప్పుడో చెప్పారు 1 ఇయర్ క్రితమే. ఇలా అందరినీ నా పేరు తెలియాలన్న చిన్న ముఖ్య ఉద్దేశంతో మీ అందరి ముందు ఈరోజు నిలబడ్డాను. నాది కంప్లీట్ అయ్యి తర్వాత ఒక 1 ఇయర్ మన కాకినాడ అపోలోలో ఒక 1 ఇయర్ వర్క్ చేశాను. తర్వాత ఇంకా నేటివ్ ప్లేస్కి ఇటువైపు వచ్చేద్దాం అనేసి విజయనగరం లాస్ట్ ఇయర్ వచ్చి బొబ్బిలిలో చిన్న క్లినిక్ పెట్టాను, సాయి శంకర న్యూరో క్లినిక్ అని. మొదట అది రైల్వే స్టేషన్ జంక్షన్లో ఉండేది. తర్వాత రీసెంట్గానే ఒక 3-4 నెలల క్రితం ఆర్టీసీ కాంప్లెక్స్ ఆపోజిట్లో మార్చామన్నమాట. శుక్రవారం ఆల్టర్నేటివ్ డేస్ 4 తర్వాత నుంచి అవైలబుల్గా ఉంటాను. అది ఇంకా విజయనగరం వచ్చేసి విజయనగరంలో డైలీ అవైలబుల్ ఉంటాను. మార్నింగ్ గవర్నమెంట్ హాస్పిటల్లో 12 వరకు ఉండి 12 తర్వాత అక్కడ కూడా మనం ఈ సొసైటీలో బతకాలి అంటే కరెంట్ లేకపోతే బతకలేము. అది మీ అందరికీ తెలుసు. కరెంట్ ఎక్కడో ఒక ఫ్యాక్టరీలో పుడుతుంది, అక్కడ నుంచి ఒక సబ్ స్టేషన్కి వస్తుంది, ఆ సబ్ స్టేషన్ నుంచి చిన్న చిన్న వైర్ల ద్వారా మన ఇంటికి వస్తుంది. ఇది మీకు అర్థమయ్యిందంటే మన నర్వ్ సిస్టమ్ అర్థమైపోయినట్టు. కరెంటు పుట్టే ఫ్యాక్టరీయే బ్రెయిన్. ఇక్కడ కరెంట్ పుడుతుంది, అక్కడి నుంచి సబ్ స్టేషన్ ద్వారా స్పైనల్ కార్డ్ వెన్నుపాము అంటారు, అక్కడికి వస్తుంది. అక్కడ నుండి చిన్న చిన్న వైర్ల ద్వారా మన ఇంటికి కరెంట్ ఎలా వస్తుందో ఆ స్పైనల్ వెన్నుపాము నుంచి కాళ్ళకి చేతులకి చిన్న చిన్న నరాల ద్వారా కరెంటు వస్తుంది. ఇక్కడ సిగ్నల్ మనం ఏదైతే అనుకుంటామో కాలు లేపు చేయి లేపు అని, అక్కడ కరెంటు పుడితే ఆ కరెంటు ద్వారా చెయ్యికి వచ్చి అప్పుడు మనం అనుకున్న దానికి తగ్గట్టుగా మన చెయ్యి స్పందిస్తుంది. ఇదే నర్వస్ సిస్టమ్ అంటే ఇదే. మీకు చిన్న ఈ దీంట్లో అర్థమైంది అనుకుంటా. మనకి ఇప్పుడు బతుకుతున్న ఈ సొసైటీలో కరెంట్ లేకపోతే ఎలా మనం బతకలేమో, మన బాడీలో నర్వస్ సిస్టమ్ లేకపోతే మనం జీవోత్సవాల్లో ఉంటాం అన్నమాట. మీరు ఎన్నో కేసులు చూసుంటారు, హెమరేజ్ స్ట్రోకు, బ్రెయిన్ స్ట్రోకు ఇవన్నీ రాగానే జీవోత్సవాల్లో ఉండిపోయి, ఎందుకంటే కరెంట్ లేదు, పుట్టట్లేదు, పుట్టకపోతే బాడీ పనిచేయదు. ఇది అది. ఈ నర్వస్ సిస్టంలో నర్వ్స్ అంటే ఇది మీకు అర్థమైంది అనుకుంటున్నా చిన్నది. అసలు ఈ నర్వస్ సిస్టమ్ అంటే ఎన్ని పార్ట్లు? యూజువల్గా మనకు తెలిసింది బ్రెయిన్, వెన్నుపాము. ఈ వెన్నుపాము స్పైనల్ కార్డ్. ముందు బ్రెయిన్. ఒక మృగం ఎలా బిహేవ్ చేస్తుంది, నచ్చినట్టుగా ఉంటుంది, విచ్చలవిడిగా ఉంటుంది. ఒక సైకో పర్సన్ తీసుకోండి, నచ్చినట్టుగా ఉంటాడు, నచ్చినట్టుగా చేస్తుంటాడు, ఎవరిని పడితే వాళ్ళని తిడతా ఉంటాడు. అలాంటివి లేకుండా ఉండాలి అంటే ఈ బ్రెయిన్ బాగుండాలి. ముందు బ్రెయిన్ ప్రతిదీ ఈ బ్రెయిన్ ఏం చేస్తుంది అంటే మనల్ని కంట్రోల్ చేస్తుంది.
ఈ బ్రెయిన్ బాగుంది అంటే మనం కంట్రోల్లో ఉంటాము. ఎప్పుడైతే ఈ బ్రెయిన్ దెబ్బతింటుందో విచ్చలవిడిగా మనం తిరుగుతుంటాం, ఎవరిని పడితే కూడా. ఈ ముందు బ్రెయిన్ యొక్క ఇంపార్టెన్స్. తర్వాత ఈ పై బ్రెయిన్ చూద్దాం. ఇది ఇక్కడ ఈ బ్రెయిన్ ఏం ఫంక్షన్ చేస్తుందంటే మన ఆపోజిట్ బాడీ ఫంక్షన్ అంతా దాంట్లోనే ఉంటుంది. ఎడమ కాలు ఎడమ చేయి ఇప్పుడు పైన ఉన్న బ్రెయిన్లోనే నిక్షిప్తం అయి ఉంటుంది. కుడి కాలు కుడి చేయి ఫంక్షన్ అంతా ఇటువైపు ఎడమ వైపు నిక్షిప్తం అయి ఉంటుంది. ఎప్పుడైనా మీకు గుర్తుందో లేదో, కుడివైపు స్ట్రోక్ రాగానే ఎడమ వైపు కాలు చేయి పడిపోతూ ఉంటుంది. ఎడమ వైపు స్ట్రోక్ రాగానే కుడివైపు పడిపోతూ ఉంటుంది. అంత ఆపోజిట్లో ఉంటుంది అన్నమాట. అది ఈ పెద్ద బ్రెయిన్, పైన ఉన్న బ్రెయిన్ యొక్క ఫంక్షన్. తర్వాత ఈ పక్కన ఉన్న బ్రెయిన్, ఈ పక్కన ఉన్న బ్రెయిన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎక్కువగా మన మెమరీస్ అన్నీ ఈ పక్కన ఉన్న చెవి పైన ఉన్న బ్రెయిన్లో స్టోర్ అవుతూ ఉంటాయి. దాన్ని టెంపోరల్ లోబ్ అంటారు అన్నమాట. ఈ బ్రెయిన్ ఎలా ఫంక్షన్ ఉంటుంది అంటే, నమస్తే అండి, నా పేరు doctor Reddy Shankarrao, neuro surgeon, assistant professor of neuro surgery, government medical college, Vizianagaram. ఈరోజు సాలూరు ప్రాంతాన్ని సందర్శించడం జరిగింది. మన గ్రామీణ వైద్యుల పిలుపు మేరకు ఈరోజు గ్రామీణ వైద్యులందరికీ అసలు న్యూరో సర్జరీ అంటే ఏంటి, న్యూరాలజీ సంబంధించిన సిమ్టమ్స్, దాని యొక్క వ్యాధుల లక్షణాలు ఎలా ఉంటాయి ఏంటనేది వారికి అవగాహన ఈరోజు ఎంతో క్లుప్తంగా వాళ్ళకి అవగాహన కల్పించి వాళ్ళు అడిగిన డౌట్లు కానీ, ఏ పేషెంట్లు ఎలా ట్రీట్ చేయాలి, తర్వాత ఏ పేషెంట్లు ఎలాంటి సమయంలో ఎలాంటి వైద్యం అందించడానికి ఎక్కడ పంపించాలి ఏంటి అనేది ఇలాంటి ఎన్నో విధమైన డౌట్లకి సమాధానం చెప్పడం జరిగింది. ఇలాగే మాకు తెలిసిన వాళ్ళకి అర్థమయ్యే విధంగా నరాలు అంటే ఏంటి, నరాల సమస్యలు ఎలా ఉంటాయి, బ్రెయిన్ ఫంక్షను, నరాల ఫంక్షన్, వాటన్నిటి గురించి కూడా క్లుప్తంగా వాళ్ళకి అర్థమయ్యే భాషలో చెప్పడం జరిగింది. ఈరోజు చాలామంది గ్రామీణ వైద్యులు వచ్చి ఈ సదస్సుని సందర్శించి ఎంతో జయప్రదం చేశారు. అలాగే మా సైడ్ నుంచి కూడా వాళ్ళకి ఎంతో సో ఈ విధంగా జరిగిన గ్రామీణ వైద్యుల అవగాహన సదస్సులో అందరికీ ఆ నరాల గురించి బాగా అర్థమయ్యి ఈ సదస్సును ఎంతో జయప్రదం చేశారు. ఈ అవకాశాన్ని ఇచ్చిన నరేష్ గారికి, శ్రీనివాస్ గారికి నా ధన్యవాదాలు.